హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. ఈరోజు అయితే తాటి ముంజలు సబ్బియ్యంతో పాయసం చేస్తున్నాను. చాలా సింపుల్గా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. అది కాక ఇది సమ్మర్లో ఇది చాలా స్పెషల్, మనకు ఒంటిని చలవనిస్తుంది మనం కదా. తాటి ముంజలు అనేది వన్ ఇయర్కి ఒక పాడే కత్తి మనకు చిక్కేది. ఇలా తాటి ముంజలతో జ్యూస్ చేసుకోవచ్చు, తాటి ముంజలతో పాయసం చేసుకోవచ్చు. చాలా ఉన్నాయి రెసిపీస్ అనేది తాటి ముంజలతో. అలాంటిది నేను ఈరోజు తాటి ముంజల పాయసం చేస్తున్నాను. తాటి ముంజలతో పాయసం చేస్తున్నాను. ఎలా చేస్తున్నాను, ప్రాసెస్ ఏంటని చూపిస్తాను. అలానే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలానే ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల మన వీడియోస్ ఎంతో ముందుకు వెళ్తాయి. ఒకే వీడియోలోకి వెళ్దాము. నేను సబ్బియ్యం అనేది తీసుకున్నాను, ఒక గ్లాస్ తీసుకున్నాను. మనం టీ తాగేంత చిన్న గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్తో ఒక సబ్బియ్యం తీసుకున్నాను. వాష్ చేశాను నీట్గా. తర్వాత రెండు గంటల సేపు నానబెట్టేస్తే నీట్గా మగ్గుతుంది, బాగా మెత్తబడుతుంది. తొందరగా సబ్బియ్యం అనేది ఉడికిపోతాయి కాబట్టి అలా చేశాను. అలానే ఒక సైడు పాలు పెట్టేశాను. పాలు అనేది కూడా మగ్గనిస్తున్నాను. పాలు అనేది ఎంత మగ్గితే మనకు అంత టేస్ట్ వస్తుంది. అలానే చూడండి, మగ్గిన తర్వాత పాలని పక్కన పెట్టేశాను కదా, సన్నలో సన్నమంత పెట్టేశాను. అలానే సబ్బియ్యం కూడా చూడండి ఎలా మెత్తగా అయిపోయారు. రెండు గంటల తర్వాత ఇలా మెత్తగా ఇలా చేస్తే ఇలా మెత్తగా అయిపోతాయి. ఇలా మెత్తగా అయిపోతే అప్పుడు మనము స్టవ్ అంటేసి స్టవ్ మీద పెట్టేస్తే కొద్దిసేపు మగ్గిపోతాయి అవి కూడా మనకు. అలానే మనం అంతసేపు ఏం చేద్దామంటే తాయి పెట్టేస్తాం కదా, తాటి ముంజలు కూడా తీసేసుకుందాం. తాటి ముంజలు నేను మూడు తీసుకున్నాను. దీని నుంచి మనం అనేది తాటి ముంజ జ్యూస్ తాటి ముంజ అనేది తీద్దాం తాటికాయల నుంచి. అలానే తీసేస్తాను నేను. తీసేసిన తర్వాత మీకు చూపిస్తాను, ఓకేనా. చూడండి తీసేసాను, తాటి ముంజలు కూడా తీసేసాను నేను. అది తీసేసి మొత్తం తొక్క తీసేసాను. చూడండి ఎలా కనబడుతున్నాయో. ఈ తొక్క తీసిన దాన్ని చాలా సన్నగా సన్న మంట మీద బాగా కట్ చేసుకోవాలి సన్నగా. తాటి ముంజలు తో అంతా దాని మీద తొక్కనంతా తీసినాక సన్నగా మనకి ఎంత సైజులో కావాలో అంత సైజులో సన్నగా కట్ చేసుకోండి. అలానే నేనైతే ఒక మొబైల్ చేతిలో పెట్టుకుని మొబైల్ వల్ల కట్ చేయడం వల్ల అలా జరిగింది. కట్ చేసిన తర్వాత మనకాడ ఏమేమి డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి మొత్తం అలా ఆయిల్ ఒక రవ్వ నెయ్యిలో వేయించేసుకోండి. నెయ్యిలో వేగిన తర్వాత అందులో సబ్బియ్యం కూడా వేగిపోయాయి మనకు. చూడండి ఎలా వేగిపోయాయో. ఈ సబ్బియ్యం అన్నీ తెచ్చేసి పాలు మరుగుతున్నాయి కదా, బాగా కాగుతున్న పాలలో వేసేయాలి మనం అనేది సబ్బియ్యం అనేది. చూడండి వీడియోలో చూపించినట్టుగా సబ్బియ్యం అనేది పాలల్లో అనేది వేసేద్దాము. అలానే చూడండి పాలల్లో వేద్దాం. బాగా మగ్గిపోయాయి, బాగా వే కాగిపోయాయి. పచ్చివాసన అనేది పోయింది కదా పాలల్లోకి. సబ్బియ్యం అనేది మనం ఎంత వేయించుకుని ఎంత ఉడకబెట్టుకున్నామో అంత కలిసి సబ్బియ్యం దాంట్లో వేసి మొత్తం కలిపేద్దాం ఒకసారి. చాలా ఈజీగా చాలా ప్రాసెస్లో చేయొచ్చు. ఎవరికైనా చేతకాని వాళ్ళు కూడా చేయొచ్చు. ఇది చాలా హెల్తీగా ఉంటుంది. పిల్లలకు కూడా ఇలా చేసి పెట్టండి, చాలా హెల్తీగా ఉంటుంది. ఓన్లీ సబ్బియ్యం తినని వాళ్ళు ఇంకా ఎక్కువ కావాలంటే వేసుకొని సబ్బియ్యం మన ఇష్టం అది, ఓకేనా. మనం ఎంత వేసుకుంటే అంత మంచిది, మనకు సలవ చేస్తుంది కాబట్టి అందుకని చెప్తున్నాను. అలానే పాలు సబ్బియ్యం అనేది కాగేస్తున్నాయి. కాగేసిన తర్వాత మొత్తం కలిసి ఇలా చూడండి ఎలా కలుపుతున్నాను. అలా మెత్తగా కలిపిన తర్వాత చక్కెర కూడా మనకు తగినంత క్వాంటిటీతో చక్కెర కూడా వేసేసుకోండి. మనకు షుగర్కు ఎంత తీపి తింటామో మనం అంతే వేసుకోండి. మనమైతే ఎక్కువ తినం తక్కువ తినం కాబట్టి అలా వేసుకున్నాను, నాకు తగినంత. మీకు ఎంత తినగలిగితే అంత వేసుకోండి, ఓకేనా. చక్కెర అనేది కరిగిపోయిన తర్వాత ఇలాచీ పొడి కూడా కొద్దిగా వేసేసుకోండి. ఇలాచీ పొడి వేయడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది. అలానే ఇలాచీ పొడి వేసిన తర్వాత ఒకసారి మళ్ళీ కలబెట్టుకోండి. కింద బాగా కలబెట్టే కొద్దీ టేస్ట్ వస్తుంది. మనం అనేది వేస్తుండే కొద్దీ మళ్ళీ తర్వాత మన దగ్గర ఉండే డ్రై ఫ్రూట్స్ మొత్తం, నా దగ్గర ఇవి ఒక్కటే ఉన్నాయి, అందుకే ఇవి ఒకటే వేశాను. ఓకేనా? మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని చాలా బాగుంటుంది. మనం పాయసంలో ఎలా వేస్తామో అలానే వేసేయండి. తర్వాత బాగా మరుగుతున్నాయి చూడండి. మరిగే కొద్దీ మనం అనేది అలా కలబెట్టుకుంటూ ఉండండి. ఓకేనా? చూడండి ఎలా కలబెడుతున్నాను నేను అనేది బాగా పొంగు వచ్చేస్తున్నాయి, మొత్తము కలబెట్టేస్తున్నాను. తర్వాత మనము చేసుకున్న తర్వాత మనం అనేది తాటి ముంజలు అనేది సన్నగా తరిగి పెట్టుకున్నాం కదా, తాటి ముంజలు కూడా వేసేద్దాము. అలానే చూడండి, తాటి ముంజలు కూడా వేయాలి కదా మనం ఇప్పుడు. చూడండి, మనకు దగ్గర తాటి ముంజలు అన్నీ మొత్తం వేసాను. వేసిన తర్వాత ఒకసారి కలబెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ పెట్టి ఆఫ్ చేసిన తర్వాత చూడండి ఒకసారి కలబెట్టేస్తున్నాను. వేసిన తర్వాత అలా వేసిన తర్వాత కలబెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుంటే మనకు ఎంతో రుచికరమైన హెల్తీ అయిన తాటి ముంజల సబ్బియ్యము పాయసం అనేది రెడీ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది అన్నది కామెంట్ చేసి చెప్పండి. అలానే మన వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much. అలానే ప్రతి ఒక్కరు ఇలానే నన్ను సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో అనేది కామెంట్ చేసి కామెంట్ బాక్స్లో తెలియజేస్తారని నేనైతే మనస్ఫూర్తిగా నమ్ముకుంటున్నాను. వీడియో చూసినందుకు ఇంతవరకు thank you so much. అందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. Okay, bye. మీకు మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్లో చెప్తారు.